విజయనగరం జిల్లా గజపతినగరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ 41వ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ మేరకు ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇందిరాగాంధీ చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా గజపతినగరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ భారతదేశ తొలి మహిళా ప్రధానిగా అనేక సంస్కరణలను అమలు చేసి పేదల అభ్యున్నతికి కృషి చేసిన ధీర వనిత ఇందిరాగాంధీ అని కొనియాడారు. ఇందిరాగాంధీని స్మరించుకుంటూ రక్తదాన కార్యక్రమం నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. రక్తదానం చేయడం వలన ఎందరో ప్రాణాలు కాపాడవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రాంబాబు, రవితేజ, డోల రామోజీ, మురళి, మహిళా నేత వనిజ, యూత్ లీడర్ సాయి తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి ప్రియ ఇందిరాగాంధీ గారి 41వ వర్ధంతి సందర్భంగా గజపతి నగరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందిరాగాంధీ గారు మనకి తొలి మొట్టమొదటి భారత మహిళా ప్రధాని. తండ్రి జవహర్లాల్ నెహ్రూ గారు తను ఫస్ట్ మొట్టమొదటి భారత ప్రధాని అయి తన కూతురుని ఏకైక ముద్దురాలుగా చూసుకున్నారు. ఆవిడ అలహాబాద్లోని జన్మించారు. ఆవిడ మనకి ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఎన్నో ప్రగతి పదంలో బాటలో నడిపించిన మహాఘనత ఇందిరాగాంధీ గారికి చెల్లింది. ఇందిరా అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ఇందిరా అన్న స్థాయికి దేశాన్ని తీసుకొచ్చిన ఏకైక మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు ఎవరంటే మన ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ వల్ల ఎన్నో అత్యున్నత టెక్నాలజీ రంగంలోను, న్యాయస్థానంలోను, పారిశ్రామికలోను ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేపట్టిన ఘనత ఇందిరాగాంధీ గారికి చెల్లింది. ఈ రోజు ఇందిరాగాంధీ గారి 41వ వర్ధంతి జరుపుకోవడం చాలా ఆనందంగా, గర్వంగా భావిస్తున్నాం. ఈ విజయంలో మాకు తోడ్పడిన మీడియా వారికి, మీడియా మిత్రులకు మరియు నా తోటి కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, మండల నాయకులకు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీకి నా యొక్క నమస్కారాలు.